మీ రాశి మీనరాశ అయితే ఈ రాశిలో జన్మించిన వారు నమ్మక ద్రోహానికి గురవుతారు. స్నేహితుల వల్ల కష్టం కలుగుతుంది. చదువుకోవాలనుకున్నా చదువు కాకుండా వేరే చదువు చదువుకుంటారు. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా కలిసి వస్తుంది. వీరికి ఎక్కువగా నీళ్లు తాగే స్వభావం ఉంటుంది. మీనరాశి వారు పూజా కార్యక్రమాలలో మీ ఇష్టమైన దైవానికి ఇతర దేవతలకు నివేదనగా పెట్టి తదుపరి దానిని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ రాశివారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం తొందరగా రాదు. ఎప్పుడో ఒకసారి విపరీతమైన కోపం వస్తుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యం వీరికి ఉంటుంది. ఈ రాశివారు స్థిరత్వం కోసం ఎంతో కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలలో ఒడిదుడుకులను తరచుగా ఎదురవుతుంటాయి. ఆదరించి అండగా నిలిచే వాళ్ళు ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రపోగలరు. బంధువర్గం ఉన్నత స్థానాల్లో ఉంటారు. వాళ్ళ సహాయ సహకారాలు నామమాత్రం, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. విద్యారంగంలో రాణింపు ఆరోగ్య స్థితిపై ఆధారపడి ఉంటుంది. కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటుంది. అనువంశిక ఆస్తులను వృద్ధి చేయగల తెలివితేటలు ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటాయి. ఆస్తులు దక్కడం అనుమానాస్పదం. బంధువర్గం తండ్రిని మోసగించి ఆర్థికంగా నష్టపరుస్తారు. వ్యక్తిగత సంపాదన, జీవిత భాగస్వామి అదృష్టం తోడయి మంచితనంతో ఆస్తి, ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కోసం, మంచి వాళ్ళ సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురుచూస్తూ ఉంటారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధిస్తారు. మరింత మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తులతో జోక్యం వల్ల ఆశయ సాధనకు విఘాతం కలుగుతుంది. ఆధ్యాత్మిక విషయాలు, ఆచార వ్యవహారాలు, వేదాంత, తత్వ సంబంధిత, జ్యోతిష్య, వాస్తు, హోమియోపతి, గణితం మొదలైన వీటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. సంగీతాభిమానులు, క్రీడాభిమానులు. ఈ అభిమానం జీవితంలో ముఖ్యమైన మలుపులకు దారితీస్తుంది. ఇతరుల మాటలు ప్రభావం చాలా కాలం వీరి మీద పనిచేస్తుంది. తనకంటూ సొంత శైలి అవసరమని ఆలస్యంగా గ్రహిస్తారు. భూమి కట్టడాలు, జల సంబంధిత వ్యాపారాలు కలిసి వస్తాయి. స్వయం పర్యవేక్షణ లేక ఇతరుల మీద పూర్తిగా బాధ్యతలు వదిలేయడం వల్ల కొన్ని అనుభవాలు నేర్చుకుంటారు. మంచితనం, కుటుంబ గౌరవం, వంశగౌరవం చాలా సందర్భాలలో ఆదుకుంటుంది.
ఎవరో అద్భుతాలు సాధించి ఉద్ధరిస్తారని ప్రోత్సహిస్తారు. అవి ఫలించవు, మీరే కష్టపడి సాధిస్తారు. అంటే సామర్థ్యం లేని వ్యక్తులను ప్రోత్సహించడం ద్వారా కార్యనష్టం, సమయం వృధా కావడం జరుగుతుంది. ఎవరిని ఏ పనికి వినియోగించాలో బేరీజు వేయడంలో చాలాసార్లు పొరపడతారు. విదేశాలకు సంబంధించిన అంశాలు, అన్య భాషలు సంబంధించిన అంశాలు ముఖ్య సమయంలో కలిసి వస్తాయి. ధనవంతులై స్నేహిత వర్గం మధ్యలో సహాయపడతారు. సాంస్కృతిక కార్యక్రమాలు, సభా కార్యక్రమాల నిర్వహణలో మంచి పేరు లభిస్తుంది. సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. జీవితంలో అందరూ నిలబడతారు. గురు, శుక్ర, శని దశలు బాగుగా యోగిస్తాయి. ప్రకృతికి సహజత్వానికి దగ్గరగా జీవితం గడపాలన్న ఆశయం నెరవేరుతుంది. మనుషుల మనోభావాల్ని స్పష్టంగా చదవగలిగే సామర్థ్యం ఈ రాశి వారికి ఉంటుంది. ధనం లేకపోయినా దర్జాగా జీవిస్తారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. మీతో ఉన్న అవసరాలే స్నేహానికి, బంధువర్గానికి కారణమవుతాయి.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజదోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.